పెళ్లికి పోదామని మొగుడు ఏం చేస్తాడు, బయ్య బయ్య కోడల్ని పెళ్ళాన్ని బాస్తాడు, సొమ్ములని తెచ్చి పెడతాడు. పెళ్ళాన్ని పెళ్లికి పోదామంటే పెళ్ళాన్ని కొడతాడు, సొమ్ము తెచ్చి పెడతాడు. పోదాం పోదాం అంటాడు. ఆ పాట పాడతాడు. కాలు మీద కొట్టిండు నాయ దేవుడు, నాకు కాళ్ళ కడియలే చెండు పూల రంగడు.
కాలు మీద కొట్టిండు నాయ దేవుడు, కాళ్ళ కడియలు తెచ్చిండు పూల రంగడు.
కాలు మీద కొట్టిండు నాయ దేవుడు, కాళ్ళ కడియాలు తెచ్చిండు పూల రంగడు.
కాలు మీద కొట్టిండు నాయ దేవుడు, కాళ్ళ కడియాలు తెచ్చిండు పూల రంగడు.
పెట్టుకోమంటాడు నాయ దేవుడు, పెళ్లి పోదాము అంటాడు పూల రంగడు.
పెట్టుకోమంటాడు నాయ దేవుడు, పెళ్లి పోదాము అంటాడు పూల రంగడు.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు, నాకు సంతోషమెందుకు పూల రంగడా.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు, నాకు సంతోషం ఎందుకు పూల రంగడు.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు, నాకు సంతోషమెందుకు పూల రంగడా.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు, నాకు సంతోషం ఎందుకు పూల రంగడు.
మొక్కైత కోసిండు నాయ దేవుడు, నాకు మొక్కు పోగు తెచ్చిండు నాయ దేవుడు.
ముక్కైతే కోసిండు నాయ దేవుడు, నాకు ముక్కైతే తెచ్చిండు
పూల రంగడు. మొక్కైత కోసిండు నాయ దేవుడు, నాకు మొక్కు పుల్ల తెచ్చిండు పూల రంగడు.
ముక్కైతే కోసిండు నాయ దేవుడు, నాకు ముక్కు పుల్ల తెచ్చిండు పూల రంగడు.
పెట్టుకోమంటాడు నాయ దేవుడు, పెళ్లి పోదాము అంటాడు పూల రంగడు.
పెట్టుకోమంటాడు నాయ దేవుడు, నా పెట్టుకొని పోదామంటాడు పూల రంగడు.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు, నాకు సంతోషం ఎందుకు పూల.